అందరికీ నమస్కారం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధలే. దీర్ఘకాల వ్యాధులు, కొంచెం పెద్ద పెద్ద జబ్బు, ఆర్గాన్ ఫెయిల్యూర్స్ అంటే పెద్ద జబ్బులు, దీర్ఘకాలం ఉన్న జబ్బులకి మూలం ఖచ్చితంగా అది పూర్వజన్మ కర్మ అయి ఉంటుంది అనమాట అండి. ఇది వేదంలో చెప్పింది. అది మన కర్మ, మన పూర్వీకుల కర్మ అయి ఉంటుంది. కానీ మన పూర్వీకులు చేసిన కర్మ కూడా మనకి జబ్బుగా పీడిస్తూ ఉంటుంది. మన పూర్వీకులు మన పూర్వీకులు మనకు ఆస్తులు ఇస్తారో చెప్పలేం, కానీ ఖచ్చితంగా కర్మలు మాత్రం ఇస్తారు. అప్పుడు మనది స్పిరిచువల్ సైన్స్, ఆధ్యాత్మిక శాస్త్రం మనది. ఈ శరీరాన్ని కాకుండా మిగతా శరీరాలు కూడా చూసేవాళ్ళు. స్థూల, సూక్ష్మ, కారణ ఇంకా శరీరాలు ఉంటాయనుకోండి, అక్కడ వరకు చెప్పుకుందాం జబ్బు గురించి. ఈ కర్మ అనేది కారణ శరీరంలో ఉంటుంది అనమాట అండి. అంటే జబ్బు మూలం అక్కడ ఉంటుంది. ఈ ఫిజికల్ బాడీ డ్యామేజ్ అవడానికి కొంత టైం పడుతుంది అనమాట అండి. అది మన పీరియడ్ బాగున్నంతసేపు ఈ పూర్వకర్మలు ఓపెన్ అవ్వవు, ఎప్పుడొకప్పుడు ఓపెన్ అవుతాయి. ఏదో సందర్భంలో మన పీరియడ్, మన ప్రభావం, మన టెన్షన్లో సందర్భం ఏదైనప్పటికీ ఎప్పుడొకప్పుడు ఆ పూర్వకర్మ ఓపెన్ అయినప్పుడు దీర్ఘకాల వ్యాధి బయటపడుతుంది అనమాట. అది ఓపెన్ అయినప్పుడు ఈ ఫిజికల్ బాడీ డ్యామేజ్ అవుతుంది. మనం ఏం చేసామంటే ఇప్పుడు అడ్వాన్స్డ్ సైన్స్లో ఓన్లీ ఆ యాస్ట్రల్ వరల్డ్ నుంచి మనం ఫిజికల్ వరల్డ్కి వచ్చేసాం. ఇప్పుడు ఓన్లీ ఫిజికల్గా కనిపించిందే మనకు నమ్ముతాం, కనిపించకపోతే నమ్మం. అందుకని ఈ శరీరమే అసలుది, దీనికే మందు ఇవ్వాలి, దీనికే జబ్బు చేసింది, దీనికే ప్యాచ్లేద్దాం, దీనికే మాటలేద్దాం, దీనికే రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం. ఎంత చేసినా తాత్కాలిక ఉపశాంతి మాత్రమే, పూర్తిగా పోదు. మూలం పోనంతసేపు ఏవో చిన్న చిన్న దాని తాలూకు ఇబ్బందులు తగ్గుతాయి తప్ప రూట్ కాజ్ అక్కడ ఉండిపోద్ది అనమాట. ఇది తగ్గితే ఇంకోటి వస్తుంది, అది తగ్గితే ఇంకోటి వస్తుంది. అందుకని మూలం మూలాన్ని క్లియర్ చేయకుండా ఎన్ని మందులు ఇచ్చినా ఏం చేసినా అది టెంపరీగానే తగ్గుద్ది అనమాట. మళ్ళీ వస్తూనే ఉంటుంది, అది తగ్గదు, ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. ఆ మూలం తీయడం అంటే కర్మ విపాకం చేయమంటాడు ఆయుర్వేదంలో. కర్మ విపాకం ఈ దీర్ఘకాల వ్యాధులన్నీ, జ్వరం కూడా కర్మలో వస్తుంటాడు. జ్వరాలకు కూడా కర్మ విపాకం చేసి జ్వరం మందేమని చెప్తారు కొన్ని గ్రంథాల్లో. అలా ఏంటంటే ఆ కర్మ విపాకం పరిహారం, ఆ పరిహారం చేయడానికి కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, లేదా కొన్ని చెట్లు నాటడం, లేదా కొన్ని పూజలు చేయించుకోవడం, కొన్ని హోమాలు చేయించుకోవడం, కొన్ని జపాలు చేయించుకోవడం, ఇదంతా చేస్తే అది పరిహారం అవుతుంది అన్నమాట. అయిన తర్వాత మందు ఇస్తే తగ్గిపోద్ది. అందుకు ఆయుర్వేదం చెప్తాను, కర్మ విపాకం చేసి మందు అని చెప్తాను. అప్పుడు ఏంటంటే పూర్వం వైద్యం అంటే ఆయుర్వేదం అంటే వేదంలోంచి వచ్చింది కాబట్టి ఇది వేదిక్ సైన్స్, అంటే స్పిరిచువల్ సైన్స్. ఇక్కడ వైద్యుడు డాక్టర్ అనేవాడు లేడు, హీలర్. ఆ జబ్బుని తగ్గించే, మూలం నుంచి తగ్గించే వాళ్ళు ఎలా ఉండేవారంటే, అప్పుడు పూర్వం వైద్యం చేయాలనుకోండి, వైద్యుడికి ఒక్క మొక్కలు మందులు చేయడం, మందు ఇవ్వడం, వ్యాధి, వ్యాధి లక్షణాలు, శరీర ధర్మం, బేసిక్స్. అసలు ఏంటంటే మూలంలో మూలాన్ని నుంచి జబ్బు తగ్గించాలంటే వైద్యులు ఎలా ఉండి ఎలా తయారు ఎలా నేర్చుకున్నారంటే వాస్తు, ఆస్ట్రాలజీ, ఫార్మసీ అవన్నీ నేర్చుకున్నారు అనమాట. అవన్నీ ఇంక్లూడింగ్ ఇందులో గ్రహాలు, నక్షత్రాల మీద పట్టు, నవగ్రహం, రాశివనాలు, నక్షత్రవనాలు, నక్షత్రాల మీద వాటి పట్టు తెలిసేది ఉంటుంది. జాతకం చేస్తే వచ్చిన తర్వాత ఏదో మీ డేట్ ఆఫ్ బర్త్ అడిగి అది చూసి ఇవ్వడం, అది అది పర్సనల్గా మీ పర్సనల్ లైఫ్ కోసం చెప్పే ఆస్ట్రాలజీ. ఇక్కడ మెడికల్గా వైద్యులు ఏం చేశారంటే, మీరేమి మీ జాతకం ఒక్కలేదు, మీ పేరే ఒక్కలేదు, మీరు వచ్చి మీ ప్రాబ్లం చెప్తారు కదా, ఏ ఆరోగ్య సమస్య ఉందో ఆ సమస్యకి ఏ కర్మ చేయడం వల్ల ఇతనికి ఆ జబ్బు వచ్చిందో అతను తెలుసుకుని దానికి పరిహారం కూడా తనే చేసి మీకు తెలియకుండా మందు ఇచ్చేవాడు. కేవలం డా వెళ్ళాము మందు ఇచ్చారన్న విషయమే తెలిసేదన్నమాట. వెనకేం జరుగుతుందో ఏం చెప్పారు కాదు. నీకు ఇది ఉంది, అది పట్టరా, ఇది దానం ఇయ్యి, అది దానం ఇయ్యి, అది చెయ్యి, ఏమని కాదు. ఏమైనా వెళ్తే ఆ పలానా గుడికి వెళ్ళరా, లేకపోతే అక్కడికి వెళ్ళు, లేకపోతే ఆ చెట్టుకి వెళ్ళి ఏదో చేసిరా అని చెప్పేవారు తప్ప అవేం చెప్పేవారు అనమాట. ఎవరు వచ్చినా సరే వాళ్ళకి సమానమే, అది మా కులమతాలతో సంబంధం లేదు వైద్యుడికి కాదు. అది ఇన్నర్గా చేయాల్సింది చేసి ముందు ఇచ్చేవారు. అలా ఇవ్వడం వల్ల నలభై రోజులకు ఎనభై రోజులకు జబ్బు శాశ్వతంగా పోయేది. ఎందుకంటే ఆ కర్మ పరిహారం చేసి ముందు ఇచ్చేవారు అనమాట. ఎప్పుడైతే మనం ఈ మోడర్న్ సైన్స్, అడ్వాన్స్ సైన్స్కి వచ్చేసామో ఇక అదంతా మర్చిపోయి ఓన్లీ స్థూల శరీరానికి వచ్చాము. Only physical anatomy, physical physiology వీటి మీదే పనిచేస్తున్నాం. వాళ్ళు యాస్ట్రల్ ఎనాటమీ, యాస్ట్రల్ ఫిజియాలజీ వాటి మీద వర్క్ చేసేవారు. కాబట్టి మూలాన్ని తగ్గించగలిగారు. అంటే వైద్యుడికి అన్నీ తెలిసి ఉండాలన్నమాట. అది అసలు ఆయుర్వేదంలో అసలు మూలం అది. ఇప్పుడు ఏంటంటే మనం జబ్బు, దానికి మందు, పథ్యం, ఈ మూడిట్లో తిరుగుతాం అన్నమాట. అది పర్మనెంట్ క్యూరు ఉంటుంది. ఒక సంవత్సరం గ్యాప్, రెండు సంవత్సరం గ్యాప్, మళ్ళీ ఇంకోటి వస్తుంది. అది తగ్గితే ఒకటి, అదే తగ్గి మళ్ళీ వస్తుంది, ఇలా ఉండండి. అందుకేంటంటే మనం మళ్ళీ ఆ పాత శాస్త్రాన్ని బయట తీసుకొచ్చి ఏదైతే ఉందో ఒక శాశ్వత పరిష్కారం అనే మాటకి ఈరోజు మీకు అర్థం చెప్తాను నేను. నేను ఎందుకు అంటున్నామంటే మనం ఎంత చేసినా ఇక్కడ భగవంతుడు ఈ వరల్డ్లో మంచి చెడు రెండు డిజైన్ చేసేసాడు. మనం మంచి చేసామనుకోండి మంచి చేసాము, తొంభై తప్పులు చేసి ఓ మంచి చేసామనుకోండి మంచి వెళ్ళిపోతుంది. ఎందులోకి వెళ్ళాలో మనం తెలుసుకోవాలి అంతే. సాఫ్ట్వేర్లో డేటా ఎంట్రీ చేసినట్టు ఎంట్రీ అయిపోయింది. మన థాట్ మంచి థాటా చెడు థాట్ అంతే లాజిక్. చిన్న జ్వరం వస్తే ఇంట్లో ఎవరికన్నా మనం అల్లిపోయి చచ్చిపోతున్నాం. ఇంతకుముందు క్యాన్సర్ వచ్చినా సరే ధైర్యంగా వైద్యం చేసుకుని ఇంట్లో కూర్చొని వైద్యం చేసుకునేవారు, అవునా కదండి? ఏం కాదు పోద్దనేవారు, పోయింది. మొత్తానికి ఏంటంటే మనం భయం మత్తులో, భయం మాయలో తిరిగి తిరుగుతున్నాం అన్నమాట. ఎవడో భయపడతాడు అదే నీదని.
ఆ పెట్టి భయపెట్టినోడు తెలియదు తల తోకని, అది మాట నమ్మేస్తాం మనం. చెప్తాం కదా, ఒక సమస్యకి పరిష్కారం లేకుండా ఎప్పుడూ సమస్య పుట్టదండి. అది ఏ సమస్య అయినా, అది మానసిక సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, ఓ సమస్య పుట్టిందంటే పరిష్కారం ముందు పుట్టి సమ తర్వాత సమస్య పుడుతుంది అనమాట అండి. అంటే పరిష్కారం మన పక్కనే ఉంది, మనం ఎత్తుకోవట్లేదు అంతే. అలా ఏంటంటే మనకు అవన్నీ పక్కన పెడితే ముందు జబ్బు రాకుండా ఎలా ఉండాలో నేర్పడం ఒక పని. మనం మన నెక్స్ట్ తరానికి మనం ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే జబ్బు రాకుండా ఎలా ఉండాలో నేర్పడం, వచ్చాక ఏం చేసుకోవాలో నేర్పడం. మనం నేర్చుకుని మనం ఎంతో కొంత వాళ్ళకి ఇస్తే వాళ్ళకి వెయ్యి కోట్ల ఆస్తి ఇచ్చినా ఎక్కువ ఇచ్చినట్టండి. అప్పుడు మనం చెప్తాం కదా, ఎన్నో జన్మల తర్వాత వచ్చే మానవ జన్మ చాలా అదృష్టమైంది, ఏదో ఉత్కృష్టమైంది చెప్తాం కదా. మానవ జన్మకి ఏంటంటే మానవుడే జన్మ వచ్చామంటే ఒక పర్పస్ ఉంటాం, మనం ఏదో చేయాలి ఇక్కడ వచ్చి. అని చెప్పి మనం చేసుకున్నాం పిల్లలు మనం సర్దుకొని ఇది కాదు. మనం పెళ్ళి పిల్లలు వాళ్ళ పెళ్ళి వాళ్ళ పిల్లలు ఇంతే అనుకుంటే అది కాదు మానవ జన్మ. పర్పస్ వేరే ఉంది. నెక్స్ట్ తరానికి ఈ ప్రకృతిని కాపాడడం ఒక పని, నెక్స్ట్ తరానికి ఏదో ఒక మనం ఎలా బతికేమో మనకన్నా బాగుండ బతికేలా మనం ఇక్కడ ఇవి పంచభూతాలని కాపాడి వాళ్ళకి అప్పచెప్పడం ఒక పని. సో మనకన్నా ఎలా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలో నేర్పడం, చెప్పడం అది మన పని. మనం అలాంటి నెక్స్ట్ తరానికి ఒక మంచి దారి, మంచి మార్గం చూపించడం కోసం మనందరం ఒక ప్రయత్నం చేస్తే ఇక్కడ ఇక్కడ ప్లాట్ఫామ్ పెట్టుకుని ఇది మనం నేర్పగలిగితే అద్భుతంగా తయారవుతుంటుంది. ముందు మనం తయారైతే తర్వాత ఖచ్చితంగా మన పిల్లలు తయారవుతారు. అదే ఈ పీఠం యొక్క ఉద్దేశం కూడా అదే. మనం వెయ్యి మంది తయారయ్యామనుకోండి, ఓ ముప్పై ఏళ్ళలో లక్ష మంది తయారవుతారు. ఆ లక్ష మంది ప్రపంచాన్ని మార్చేస్తారు. ఎప్పుడు చెప్తున్నదే మేము ఆ మార్పు తేడం కోసం ఈ ప్రయత్నం. ఏదో రావడం, జనాన్ని భోజనం పెట్టడం, వైద్యం చేయడం, లేని వాళ్ళకి ఇచ్చి ఇచ్చేయడం, ఈ ఇది ఇదే ఇది కాదు నా పని. నా పని అది. అందుకేంటంటే నేను నేను ఆ పని కోసం ఒక వైద్యుడిగా నేను తిరిగినన్ని నేను తిరిగినంత ప్రాంతం కానీ దేశం కానీ, నేను తిరిగినంత నేను తిరిగిన రోజులు కానీ ఎవరు తిరిగి ఉండండి. నాకు ఇప్పుడు యాభై ఏళ్ళ వయసు. నా పన్నెండో సంవత్సరం తిరగడం మొదలెట్టాను నేను. క్యాంపుకి వెళ్ళాను మా ఫాదర్ తోటి. పదహారేళ్ళు వచ్చిన తర్వాత నేను రోజుకి ఇరవై మూడు గంటలు పనిచేస్తున్నాను. నేను ప్రతిరోజు ఇరవై రెండు ఇరవై మూడు గంటలు పనిచేస్తాను నేను. ఎప్పుడో సంవత్సరానికి ఆరు నెలలకో మూడు నెలలకో ఓ నాలుగు గంటలు ఐదు గంటలు ఎక్కువ రెస్ట్ తీసుకుంటాను ఒక్కరోజు ఎప్పుడన్నా. మొత్తం భారతదేశం అంతా తిరిగేశాను. క్యాంపులు నేను పెట్టిన క్యాంపులు ఎవరు పెట్టుంటారు, ఏ వైద్యుడు పెట్టుంటాడు. ఎంత ఎందుకు చేశానంటే నాలెడ్జ్ కోసం. అంటే ఒక పెద్ద వ్యవస్థని మనం ఏర్పరచాలంటే పుస్తకాలు చదువుకుంటాను, ఎవరి దగ్గర కూర్చొని నేర్చుకుంటాను రాదండి. ప్రాక్టికల్గా తిరగాలన్నమాట అండి. తిరిగి అన్నీ శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్నీ పోగొట్టుకోవాలి. అప్పుడు వస్తుంది. అప్పుడు ఆ ప్లాట్ఫామ్ గట్టిగా ఉంటుందండి.